ఆంధ్రుల అందగాడు శోభన్ బాబు, ఉప్పు శోభనాచలపతిరావు శోభన్ బాబుగా మారి సినీ ఫీల్డ్కి వచ్చి చిన్న చిన్న పాత్రలు ANR, NTR వద్ద పోషించి నిదానంగా తనకంటూ ఒక స్టేటస్, ఒక స్టార్డమ్ అభిమన్యు సినిమా నుండి తెచ్చుకొని వెనుతిరగకుండా గొప్ప గొప్ప పాత్రలు పోషించి నాలుగు స్తంభాల్లో ఒక స్తంభంగా నిలిపి నిలిచారు. తెలుగు సినీ ఫీల్డ్ నాలుగు స్తంభాలు. ఆ మహిళా ప్రేక్షకులు ఆయన్ను నిజంగా ఎంతగానో అభిమానించారు. అత్యధిక హిట్ సినిమాలు కూడా శోభన్ బాబుకు ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన నిజంగా కుబేరుడు, ధనవంతుడు, బాగా డబ్బా డబ్బు సంపాదించుకున్నారు. ఒకటి, తన వారసులు ఎవరూ సినీ ఫీల్డ్కు రాకుండా చూసుకున్నారు. అంతేకాకుండా తన స్టార్డమ్ తగ్గింది అని తెలుసుకుంటూనే ఒక్కసారిగా హీరోగానే ఆయన ఆగిపోయాడు. ఎంతోమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్ చెయ్యండి, మీకు ఇంకా వయసు ఉంది, మీకు అడిగినంత డబ్బు ఇస్తామంటే ఎవడు అడిగినా వెనకడుగు వేయలేదు. తాను ఈ ఈ ఫంక్షన్స్ కూడా అటెండ్ కాలేదు ఆయన. నేను ఇలాగనే తెలుగు ఆంధ్రుల యొక్క మనసులో ఈ అందగాడు శోభన్ బాబు ఇలాగనే ఉండాలని ఏ ఫంక్షన్స్కు పోకుండా అలాగే కొనసాగారు. ఏదో చిన్న చిన్న నిర్మాతలు వెళ్ళి పాత్రలు పో పోషించమంటే కోరలేదు. అసలు అంతెందుకు, అన్నమయ్యలో సుమన్ పోషించిన వెంకటేశ్వర స్వామి పాత్ర పోషించండి అని రిక్వెస్ట్ చేసుకున్నారు అందరూ పోయి. ఎందుకంటే ఆ గతంలో ఆయన కృష్ణుడుగా రాముడుగా చేశారు, సక్సెస్ అయ్యారు, చెయ్యండి ఎన్టీరామారావు తర్వాత మీరే ఆ స్థాయి నటులు అంటే సస్సేమిరా, నేను ఇక ఏ పాత్ర చేయదలుచుకోలేదు, నేను చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేస్తారు. ఆ తర్వాత అతడులో నాజర్ చేసిన పాత్ర, అంటే ఆ మొత్తం సినిమాతో ఆ పాత్ర చుట్టే ఉంటుంది. మురళీమోహన్ వెళ్ళి బ్లాంక్ చెక్ ఇచ్చినా కూడా ఒప్పుకోలేదు. సుస్వాగతంలో ఈ రఘువరన్ చేసిన పాత్ర, ఈ మన పవన్ కళ్యాణ్ తండ్రి పాత్ర, అది కూడా చేయలేదు. ఆయన అంతిమ దశలో అడవి దొర అని ఒక సినిమా చేశారు, అది సరిగా ఆడలేదు. ఓహో, నాకు స్టార్డమ్ తగ్గిందా అనే ఆలోచన ఆయనకు వచ్చింది. ఆ తర్వాత ఇంకొంచెం కష్టపడి దొరబాబు అని సినిమా చేశారు. సినిమా బాగానే ఉంటుంది, కానీ ఎందుకో అప్పట్లో ఈ చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ హవా కొనసాగుతూ ఉంటే ఆ సినిమా కూడా జనం పెద్దగా చూడలేదు. ఆయనకు అర్థమైపోయింది నా పరిస్థితి ఇంకా తప్పుకోదు కదా లేదని చెప్పి. అదే టైంలో లాస్ట్ సినిమా హలో గురు, అంటే అలీకి హలో గురువుగా చేశాడు. అది టైటిల్లోనే ఆయిందే, మొత్తం పాత్ర ఆయిందే, అది కూడా ఆడకపోతే అంతే మానేశారు. ఇక నేను సినిమాలు చెయ్యను. ఎంతమంది ఎంత ఆశ చూపించినా ఆయన చేయలేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఉండేటువంటి నలుగురు స్టార్ హీరోలు ఒకప్పుడే లేండి, ఇప్పుడు వాళ్ళు కాదనుకుంటాం సరే, వాళ్ళు ఇప్పుడు నిదానంగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ వైపు అడుగులు వేస్తున్నారు. శోభన్ బాబులాగా హుందాగా ఉండడం లేదు. కూలీలో మన నాగార్జున ఒక పాత్ర చేస్తున్నాడు. అది నిజంగా కొంతమంది హర్షిస్తున్నారు, కొంతమంది ఎందుకు చేయాల్సి వచ్చింది ఈయనకు, ఆర్థికంగా బాగానే ఉన్నారు కదా అని కొంతమంది అంటున్నారు. అయినా విలన్గా చేసే కోరిక ఉంది కాబట్టి ఆయన చేస్తున్నాడు. మరి కుబేరాలో ఎందుకు చేస్తున్నాడు? ధనుష్ వద్ద ఆయనకు చేయాల్సిన వచ్చిందంటే మన తెలుగు డైరెక్టరు ఉన్నాడు కాబట్టి కుబేరాలో ఆయన చేస్తున్నాడని ఏదో డిఫెన్స్ మెకానిజం. అంటే ఆయన చేస్తున్నందుకు కారణం ఏదో ఈ రకంగా అనేటువంటి తను తాను సపోర్ట్ చేసుకోవడం అది. ఇంకా జైలర్ టూలో బాలకృష్ణ చేస్తున్నారంటే నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. Balakrishna స్టార్డమ్ is going అని ఈ రోజుకి అయినా కూడా జైలర్ టూలో బాలకృష్ణ పోషణ ఉంది, చేస్తున్నాడు, ఇలా ఏ పాత్రనో తెలియదు అనేటువంటి వర్షన్ ఉంది. కానీ శోభన్ బాబు ఎప్పుడే కానీ అలాంటి తొందరపాటు చేయలేదు. మల్టీ స్టార్ చేశారు, కృష్ణ చేశారు ఆయన. శోభన్ బాబు నాగేశ్వరతో కానీ కృష్ణతో చేశారు, తర్వాత చిరంజీవితో చేశారు, తర్వాత బాలకృష్ణ చేశారు. కానీ తన పాత్ర ఇద్దరు మల్టీ స్టార్గా చేశారు. అంతేగాని ఎవరి దగ్గరికి తల వంచలేదు, చిన్న పాత్రలు చేయలేదు.